అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఇంకో మంచి కథ తెలుసుకుందామా? చివుకుల రామేశ్వర్ గారు రచించిన అత్తలేని కోడలు అనే కథను విందామా? కాలేజ్ నుండి ఇంటికి రాగానే పుస్తకాలు టేబుల్పై విసిరగొట్టి సోఫాలో అలసటగా కల్పన కూర్చుంది. మమ్మీ, నేను క్లాస్ ఫస్ట్ వచ్చాను మమ్మీ అంటూ ప్రోగ్రెస్ రిపోర్ట్ చూపించాడు కల్పన ఒక్కగానొక కొడుకు అమర్. అబ్బా ఉండరా, అలసిపోయి వస్తే వెదవగోలా అన్న తల్లిని చూసి ముఖం చిన్నపుచ్చుకొని ఆడుకోవడానికి బయటికి వెళ్ళిపోయాడు అమర్. కళ్ళు తెరిచి ఎదురుగా టీపై మీద ఉన్న ఆ రోజు పోస్ట్ చూసింది కల్పన. అందులో ఓ కవర్ తన దృష్టిని ఆకర్షించింది. ఉత్సుకతతో ఆ కవర్పై ఫ్రమ్ అడ్రస్ చూసింది. కవర్ అత్తగారి నుంచి అని తెలుసుకున్న కల్పన నిరాసక్తంగా ఓపెన్ చేసి చూసింది. అందులో చిరంజీవి సౌభాగ్యవతి కల్పనకు శుభాశీస్సులు. అచట నీవు, రమణబాబు, అమర్లు కులాసాగా ఉన్నారని తలుస్తాను. నాకు ఈ మధ్య ఒంట్లో బాగుండటం లేదు. అంతవరకు ఉత్తరం చదివిన కల్పనకు చిరాకేసి ఉత్తరం విసిరి టీపైపై పడేసి ఒక్కసారిగా గతంలోకి వెళ్ళిపోయింది. అత్తగారు శారద చనిపోయిన నెలకొచ్చింది వచ్చిందా ఉత్తరం. ఆవిడ బ్రతికున్న నాళ్ళు తనకి ఏ విధంగా సాయపడింది కనుక సచ్చి కూడా సాధిస్తున్నది. అమర్ తన కడుపులో రూపుదిద్దుకున్నప్పుడు ఒకవైపు వేవిళ్లతో నీరసంగా ఉండి కాలేజ్ పని, ఇంటి పని చేసుకోలేక సాయానికి ఉండటానికి రమ్మని ఆయన రాస్తే ఆవిడ తనపై జాలి తలిచిందా? దొంగల భయం ఎక్కువగా ఉంది, ఇల్లు వదిలి రావటం కష్టం, ఎవరినైనా వంట మనిషిని పెట్టుకో అని ఓ ఉచిత సలహా పారేసింది. తన పుట్టింటి నుంచి ఏ సాయమూ రాలేదు. వారు సాయం చేయలేకపోవటానికి కారణం ఉన్నది. ఎందుకంటే తల్లిదండ్రులు లేని తనను అన్నయ్య చదివించి పెళ్లి చేశాడు. పిల్లలతో సతమతమయ్యే వదిన తాను రాలేనని రాసింది. అప్పటికి పురుడు మాత్రం పోసి పంపింది. మెటర్నిటీ లీవ్ మూడు నెలలు అవగానే ఆయన గారు నాకు హోటల్ తిండి పడటం లేదని హడావుడిగా పసివాడితో సహా తీసుకువచ్చారు. అమర్ పసివాడిగా ఉన్నప్పుడు పడ్డ పాట్లు తను జీవితంలో మర్చిపోలేదు. తను పనిచేసే కాలేజ్ స్టాఫ్ రూమ్లో పసివాడిని పెట్టుకొని అబ్బా ఎన్ని అవస్థలు పడ్డానో. అప్పటికి వెధవా ఉద్యోగం మానేద్దామా అని కూడా ఆలోచించింది తను. కానీ ఒకరి సంపాదనతో సంసారం గడిపే రోజులా ఇవి. వేణీళ్లకు చన్నీళ్ళ ఇద్దరం సంపాదించబట్టి ఈ రోజున తాము ఓ ఇల్లు ఏర్పరచుకోగలిగాం. ఇంట్లో లేని వస్తువు అంటూ లేదు. Fridge, cooler, colour T V, washing machine ఒకటేమిటి అన్నీ ఏర్పరచుకోగలిగాం. ఆవిడ ఇక్కడికి వచ్చినా నాలుగు రోజులుండి కొంపలంటుకుపోయేలా వెళ్ళిపోయేది నాకు తోచడం లేదంటూ.
నిజానికి తన దగ్గర నిక్షేపంగా ఉండవచ్చు తను, కానీ అనుభవం లేకుండానే వెళ్ళిపోయింది ఆవిడ. కర్మకాండలకు అక్కడికి వెళ్ళినప్పుడు తెలిసింది ఆవిడ హఠాత్తుగా తిరుగుతూనే చనిపోయిందని, ఎవరి చేత చాకరీ చేయించుకోకుండా అనుకుంటూ కల్పన డ్రెస్సింగ్ టేబుల్ దగ్గరకు వచ్చి అద్దంలో ముఖం చూసుకొని ఉలిక్కిపడింది. అరే, ఎంత మారిపోయింది తను! కళ్ళ క్రింద చర్మం నల్లని కప్పు వేసింది. పాపిటలు అక్కడక్కడ మెరుస్తున్న తెల్లని వెంట్రుకలతో రెండు పక్కల తల వెలిసిపోయి తను కూడా వార్ధక్యంలో పడుతున్నట్టు హెచ్చరించినట్లయింది. ఏమిటిది, తనకు ముప్పైదేళ్లకే ముసలితనం వచ్చేసింది. ఒక్కసారిగా కల్పనను నిస్సత్తువ ఆవరించింది. మనసంతా ఓ విధమైన డిప్రెషన్కు గురి అయింది. దీనికి అంతకు కారణం తన అత్తగారు కదూ. తన దగ్గర ఉంటూ తనకు సాయంగా ఉన్నట్లయితే తను స్ట్రెయిన్ అయ్యేది కాదు. కాలేజ్లో గొంతు పోయేట్టుగా హిస్టరీ పాఠాలు అరచి అరచి ఇంటికి రాగానే ఎదురు చూసే ఇంటి పని. రాత్రి ఏ పదో పదకొండో అయ్యేది శ్రీవారి సేవ అనంతరం పడుకోగా. ఆడదాని బ్రతికింతేనా? ఆడదానికి అదే సహకరించదు. కల్పనకు రమణపైన అత్తగారిపైన విపరీతమైన కోపం వచ్చింది. ఒక్కసారిగా తన జీవితం పైన విరక్తి పుట్టింది. ఎంత అందంగా ఉండేది తను. కాలేజ్లో కల్పన కాలేజ్ బ్యూటీ అని ముద్దుగా పిలిచేవారు. ఓ పబ్లిక్ సెక్టార్ కంపెనీలో ఇంజనీర్ అయిన ఈ రమణ చేతిలో చిక్కింది తను. ఆయన తనను ఎంతో చక్కగా అర్థం చేసుకోబట్టే బతకగలుగుతుంది. అప్పటికే ఆయనకు వీలైనప్పుడల్లా ఇంటి పనిలో సాయం చేస్తాడు కూడా. అటువంటి రమణకు తనను చూపి ఇస్తారా అని అన్నయ్యకు నడగడంతో ఎగిరి గంతేసిన అన్నయ్య వెంటనే పెళ్లి జరిపించాడు. ఏమిటోయ్ అలా కూర్చొని నిద్రపోతున్నావు అంటూ లోపలికి వచ్చిన రమణ మాటలకు ఉలిక్కిపడి తన ఊహాలోకం నుండి భూలోకంకు వచ్చింది కల్పన. ఆ ఏమీ లేదు, కాస్త నీరసంగా ఉంటేను. ఎంతసేపైంది మీరు వచ్చి అన్నది. ఇప్పుడే, కాస్త కాఫీ ఇస్తావేంటోయ్ అంటూ డ్రెస్ మార్చుకొని బాత్రూం వెళ్ళిపోయాడు రమణ. అరే ఏమిటివాళ ఏమైంది తనకు అనుకుంటూ కల్పన కాఫీ తెచ్చి టీపై పై పెట్టబోతూ అసంపూర్ణంగా చదివిన ఉత్తరంలో అత్తగారు ఇంకా ఏమి రాసిందో అని కుతూహలంతో చదవసాగింది. అందులో, సరే నా ఆరోగ్యం గురించి వ్రాసి మిమ్మల్ని బాధ పెడుతున్నా కదు కల్పన, నా మీద నీకు చాలా కోపంగా ఉండి ఉంటుంది. ఎందుకంటే మీరు అక్కడికి వచ్చి ఉండమని అడిగినప్పుడల్లా నేను తిరస్కరించడం జరిగింది. దానికి కారణం రాస్తున్నా చదువు. ఈ విషయం నీకు ఎందుకు రాస్తున్నానంటే నేను నిన్ను పరాయి దానిలా ఎన్నడూ చూడలేదు కాబట్టి. హృదయంలో బాధ నీకు చెప్పుకోక ఎవరితో చెప్పుకోను? ఆడపిల్లలున్నారు కానీ వాళ్ళు వివాహమైనంత వరకే, ఆ తర్వాత ఆడవారే కదమ్మా.
అందుకని నీకు నా హృదయం విప్పి ఈ ఉత్తరం రాస్తున్నా. నా చిన్నతనంలోనే వివాహమైంది. నేనప్పుడు పన్నెండేళ్ల పిల్లను. ఆయనకు పదహారేళ్లు. ప్రపంచం తెలియని వయసులో మా అత్తగారింట్లో కాలు పెట్టాను. ఆయన అవిటివాడని పెళ్లి కాదని బీదింటి పిల్లనైన నన్ను కాని కట్నం అడగకుండా చేసుకున్నారు. ఆయన అవిటివాడైనా మనసు అవిటి కాదు, చాలా మంచి మనసు కలవాడు. నలుగురు అన్నదమ్ముల్లో వారిది ఉమ్మడి కుటుంబం. ఆయన రెండోవారు. అవిటివాడైనందువల్ల ఆయన అందరూ చులకనగా చూసేవారు. ఆఖరికి ఆస్తి పంపకాల వద్ద కూడా ఆయనకు అన్యాయమే జరిగింది. ఆయన భాగంలో అప్పులు వసూలు చేసుకోమని అప్పజెప్పి పనికిరాని పాత సామాను, ఇప్పుడు నేనుండే ఇల్లు ఆయనకిచ్చారు. ఇంకా నా సంగతంటావా, అవిటివాడి పెళ్ళాం అందరికీ లోకువా అన్న అన్నట్టు ఇంటెడి చాకిరి నాపై వేసేవారు నా తోడికొడళ్ళు. ఒకవైపు వేవిళ్లతో ఇంటి చాకరితో సతమతమయ్యేదాన్ని నేను. రమణ కడుపులో పడ్డప్పుడు ఆయన ఎప్పుడూ తన పిత్రార్జితపు ఆస్తికి ఆశపడకుండా స్వశక్తితో బతకాలా అని పట్టుదలతో టీచర్ ట్రైనింగ్ చదివి బడిపంతులుగా పనిచేసేవారు. ఆయన ఎప్పుడూ నాతో అంటూ ఉండేవారు, శారదా, అవిటివాడితో ఎంత కష్టపడుతున్నావే అని. శారదా, నీవు మాత్రం నన్ను వదిలి వెళ్ళకే అని జాలిగా అడిగేవారు. రమణ తర్వాత మీ వదినలు పుట్టడం, కొద్ది కాలానికి ఆయన పోవడం జరిగింది. ఇద్దరు ఆడపిల్లలు, ఒక మగపిల్లవాడితో నా సంసారం లాగటం కష్టమైంది. పాత సామాను అమ్మగా వచ్చిన డబ్బుతో కుట్టు మిషన్ కొనుక్కొని దానిపై సంపాదించడం మొదలెట్టాను. అదృష్టవశాత్తు శారదమ్మ కుట్టిన బట్టలు బాగుంటాయని పేరు రావడం, దానిపై వచ్చిన ఆదాయంతో ఆడపిల్లల పెళ్లిళ్ళు చేసి పంపి పిల్లవాడిని చదివించగలిగాను. ఆశ్చర్యపోతున్నావా? నా స్వేచ్ఛ జీవితం అప్పుడే మొదలయ్యింది. నా కాళ్లపై నేను నిలబడగలిగాను. ఈ విషయాలు నీకు చెప్పకూడదని రమణ చేతిలో చేయి వేయించుకున్నాను. అందుచేత వాడు నీకు చెప్పి ఉండకపోవచ్చు. చిన్ననాటి నుండి చాకరితో గడిపిన నా జీవితం నా స్వశక్తి వలన ఇప్పటి వరకు సాఫీగా జరిగి చాలా వరకు స్వేచ్ఛ జీవితానికి అలవాటు పడి నీవు అక్కడికి వచ్చి సాయంగా ఉండమని అడిగినా నా స్వేచ్ఛకు ఎక్కడ భంగం వాటిల్లుతుందో అనే స్వార్థం నీవెన్నిసార్లు బ్రతిమలాడినా రాకుండా చేసింది. కానీ వృద్ధాపంలో మొగ అయినా ఆడైనా ఓ ఆలంబన, ఓ ఒక అండ కోరుకుంటుందని ఇప్పుడు తెలుసుకున్నానమ్మా. నన్ను క్షమిస్తావు కదూ? కల్పన, నేను జీవితంలో చాలా అలసిపోయానమ్మా. నాకు విశ్రాంతి కావాలి. అందుకే ఓ నిర్ణయానికి వచ్చాను. నాకు కూతురైనా నీవే, కోడలైనా నీవే. ఇక నీ చల్లని ఒడిలో విశ్రాంతిగా కాలం వెళ్ళబుచ్చుతాను. నీకు సాయానికి కాదమ్మా నేనొచ్చేది, నీ సాయం కోరుతూ నేనే అక్కడికి వస్తున్నా. ఇక మిగిలిన విషయాలు అక్కడికి వచ్చినప్పుడు నీతో మాట్లాడుతా. అమరుకు నా ముద్దులు చెప్పు. రమణబాబును మీ క్షేమ సమాచారాలతో ఉత్తరం రాయమను. నీ ఆరోగ్యం జాగ్రత్త. ఇట్లు శారద.
కల్పన కళ్ళు జలపాతాలయ్యాయి. ఏమిటో ఏడుస్తున్నావు అంటూ కంగారుగా రమణ అడుగుతూ కల్పన చేతిలో ఉత్తరం తీసుకుని చదివి, ఓస్ ఇంత మాత్రానికేనా అన్నాడు. మీకంత మాత్రంగానే ఉంటుంది, అంతా తెలుసు కాబట్టి అన్నది దుఃఖాన్ని దిగమింగుకుంటూ కల్పన. అది కాదోయ్ అంటూ దగ్గరికి తీసుకుపోయాడు రమణ. పోండి, నా దగ్గరికి రాకండి, మీ మీద కోపంగా ఉంది నాకు అన్నది కల్పన అతన్ని దూరంగా నెట్టివేస్తూ. కల్పన, నీకో శుభవార్త చెప్పనా? అమ్మ అమర్ పేరున రికవరింగ్ డిపాజిట్ కట్టిందట. అది మెచ్యూర్ అయింది. దానికి నామినీగా నిన్నే వేసింది. అది తీసుకోమని బ్యాంకు వారు ఈరోజే ఇంటిమేట్ చేశారోయ్. అంతేకాదు, అదే బ్యాంక్ లాకర్లో దాచిన ఆమె గొలుసు అవి నీకు చెందాలని కూడా రాసిందోయ్ ఆమె. కల్పన పశ్చాత్తాపంతో కుంగిపోతూ, ఏమండి, ఆవిడ డబ్బుకు ఆశపడ్డానండి నేను. నే కోరుకుంది వేరు, అది కూడా నా స్వార్థంతో. సరే, ఆవిడ డబ్బు మనకెందుకండి, మనకేం లోటు ఉందని ఆవిడిచ్చిన దానిని ఏదైనా ఓ మంచి పనికి వినియోగిద్దామండి. అది కూడా ఆవిడ స్మారకార్థం మాత్రమే అన్నది. చిత్తం దేవి అన్నాడు కల్పనలో వచ్చిన మార్పుకి సంతోషిస్తూ. మీకు ఈ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.